బిఎస్ఎఫ్ కానీ గడ్డి కానీ న్యాచురల్ గడ్డి ఇప్పుడు మేకల కోసం ఏదైతే చేస్తున్నామో ఎడ్జ్ లూసన్ కానీ లేకపోతే ఈ 4G bullet కానీ మళ్ళీ స్వీట్ పొటాటో క్లైంబర్స్ కానీ అంటే వాటికి సరిపడా ఒక బంచెస్ ఇట్లా హ్యాంగ్ చేసి నాటుకోళ్ళకి ఇట్లా హ్యాంగ్ చేసి వేస్తే అవి తింటవి.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా వీళ్ళు ఏం చేస్తున్నారంటే బయట ఓపెన్ రేంజ్లో మురిగిపోయిన కూరగాయలు లేకపోతే ఆ పిచ్చి పిచ్చి కూరగాయలు అన్నీ తెచ్చేసి వాటికి ఫీడ్ ఉందా లేదా ఏమీ చూసుకోవట్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లీస్ట్ బయట వాటర్ కూడా ఉంచట్లేదు.
హ్మ్.
డ్రిప్ సిస్టమ్ అన్నా ఇవ్వడం అంటే సఫిషియెంట్గా నీట్గా ఉండే వాటర్ ఇస్తే వర్కౌట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఏంటంటే ఏదో పొలంలో వాటర్ పెట్టినట్టు పెడితే అది బురద బురద వాటర్ తాగి డిసీజ్ వచ్చి చనిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి.
హ్మ్.
ప్రాపర్గా చేస్తే ఓపెన్ రేంజ్ కాన్సెప్ట్ బాగుంటుంది. మనకు ప్రొడక్షన్లో కూడా ఆల్మోస్ట్ మనం చిక్కు దగ్గర చూసుకుంటే
హ్మ్.
దీంట్లో మనకి 90% ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ ఫీడ్.
హ్మ్.
అంటే మనం ఫీడ్ ఎంతవరకు తగ్గించుకుంటే అంత ప్లస్ జోన్లో ఉంటాడు ఫార్మర్.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఏమవుతుంది, ఆ ఫీడ్ తప్పించుకోవడానికి సర్లే బయట మనం ఏదో ఊర్లలో పెంచుకునేటట్టు 10 కోళ్ళు 5 కోళ్ళు అయితే అది అంత ఊరంతా తిరిగేసి దాని బేబీస్కి ఫుడ్ ఇవ్వగలుగుతారు.
హ్మ్. అవును. అవును.
మన కమర్షియల్గా వెళ్ళి వేలల్లో కోళ్ళు పెంచినప్పుడు మనం ఇవ్వాలి ఫుడ్.
హ్మ్.
అది ఎంత తీసుకున్నా ఇప్పుడు మనకి ఎంత పిచ్చిగా ఉన్న గడ్డి అయినా కానీ ఒక 1-2 డేస్లో క్లియర్ చేసేసుకుంటుంది, రూట్స్ దగ్గర నుంచి తినేస్తుంది.
హ్మ్.
అందుకని మనం ఏంటంటే వాళ్ళకి ఆర్టిఫిషియల్గా మునగ కానీ మళ్ళీ ఎడ్జ్ లూసన్ కానీ లూసన్ కానీ క్లైంబర్స్ కానీ బిఎస్ఎఫ్ కానీ ఇది వీటన్నింటినీ ఇచ్చుకుంటూ ఫుడ్ బ్యాలెన్స్ చేస్తే కొంచెం తొందరగా మంచి బర్డ్ కూడా మంచి షైనింగ్ వస్తుంది, గ్రోత్ మంచిగా వస్తుంది.
హ్మ్.
అది గ్రో కావడానికి బర్డ్ కూడా నీట్గా ఉంటుంది చూడడానికి కూడా, ఎగ్ లేయింగ్ కూడా మంచిగా వస్తుంది.
ఓకే.
అంటే ఇప్పుడు మనకు మేకలకైతే ఏ గడ్డ అయితే ఇస్తున్నామో సేమ్ కోళ్ళకు కూడా అదే గడ్డి ఇవ్వచ్చు.
హ్మ్. అవును.
ఎడ్జ్ లూసన్ హై ప్రోటీన్ అంటే గడ్డికి సంబంధించిన ఒక జాతి, పశుగ్రాసాలలో కూడా ఒక 4 వెరైటీస్ తీసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎడ్జ్ లూసన్ ఒకటి, లూసన్ ఒకటి, అంటే గడ్డికి సంబంధించింది ఒకటి, పప్పు జాతికి సంబంధించింది ఒకటి, గడ్డలకు సంబంధించి, అంటే మొత్తం అన్నీ యాడ్ చేసి చేస్తే మంచి న్యూట్రిషన్ ఉంటుంది వాటికి కూడా.
పప్పు జాతికి సంబంధించింది ఒకటి. హ్మ్. రోజుకి 500 కోళ్ళు. సండే కానీ సాటర్డే కానీ ఈ రోజుకి 500 అంటే ఒక కోడికి 500 అంటే రోజుకు 50 నుండి 60 వేలు సంపాదిస్తున్నానా ఆ రైతు చెప్తున్నాడు. అంటే సాధ్యమేనా ఈ కోళ్ళని ఇంత రేటు కమ్మడం?
కాదండి, <laughs> అంతేం ఉండదు.
హ్మ్. హ్మ్.
అంటే రీటైల్ సేల్ 500 కోళ్ళు ఎవరు అమ్ముతారు?
హ్మ్.
షాప్స్లలో సప్లై చేసే వాళ్ళు మాత్రమే చేస్తారు.
అవును.
రీటైల్ అంటే మహా అంటే 100, 150 ఎంత మీరు పెట్టుకున్నా మనమే ఉంటాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఒక వీడియో చూసి వందలు వందలు వెళ్ళి కొనే అంత మార్కెట్ అంతనైతే ఇంకా ఎస్టాబ్లిష్ అవ్వలేదు.
అవును.
మరి 500 పెడితే సరే ప్రైస్ అనేది తను డిసైడ్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
అంత ప్రొడక్షన్ అయితే నాకు తెలిసి కాకపోవచ్చు, అంత లాభాలు అయితే ఉండవు.
హ్మ్.
ఏదో ఆ వీడియోస్ చూసి మాత్రం రాకండి.
<laughs> ఓకే. అంటే చిక్స్ ఏనా ఎగ్స్ కూడా సప్లై చేస్తారా?
ఎగ్ కూడా సప్లై చేస్తాము.
హ్మ్.
ఎగ్ అంటే మనం ఎగ్ కూడా ఇప్పుడు నేను ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేశారా, ఇక్కడ ఉండేవి మొత్తం ఫీమేల్ చిక్స్, ఇప్పుడు అక్కడ ఉండేవి మేల్స్.
మేడం. ఓకే. హ్మ్.
ఇవి మేము ఎందుకు డిస్ట్రిబ్యూట్ అక్కడ రేకు తర్వాత ఉన్నాయి కదా, అవి మొత్తం మేల్స్.
ఓకే. హ్మ్. హ్మ్.
మేము ఎందుకు డివైడ్ చేసామంటే మిక్స్డ్ చిక్స్ నుంచి డివైడ్ చేసాం. ఇవి ఎవరికైనా ఎగ్ పర్పస్లో కావాలి అన్న వాళ్ళకి ఇది ఇస్తాము, కటింగ్ పర్పస్లో కావాలన్నాక వాళ్ళకి అవి ఇస్తాం అన్నట్టు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ప్యూర్ నాటుకోడి ఎగ్గుకి, సోనాలి ఎగ్ కూడా మంచి డిమాండ్ ఉంది.
అవును.
అంటే ఇప్పుడు మనం ఫార్మింగ్ చేస్తున్నాం కాబట్టి దీనికి ఒక పేరు పెట్టుకున్నాం అంతే.
హ్మ్.
డిపి అనేది, అసీల్ అనేది అదంతా మనం పెట్టుకున్నది.
అవును.
సోనాలి కూడా వాళ్ళు వెస్ట్ బెంగాల్ వాళ్ళు పెట్టిన పేరు.
హ్మ్.
సో దాని మీద ఆ పేరు మీద మామూలుగా పెంచుతున్నాము.
పెంచుతున్నాం అంతే. హ్మ్.
నాటుకోడి కింద మీరు ఎగ్గు చూస్తే కూడా మన తెలంగాణ నాటుకోడి ఎగ్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ దీని డిమాండ్ కూడా ఎగ్స్కి ఇప్పుడు రీటైల్ మార్కెట్ చేసుకునే వాళ్ళు 18 రూపీస్ చేస్తున్నారు, హోల్సేల్ చేసే వాళ్ళు 12 రూపీస్ అట్లా చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎగ్ లేయింగ్ మేము విజయవాడలో ఒక ఫార్మర్కి ఇచ్చాము.
హ్మ్.
ఆ ఫార్మర్ ఆల్మోస్ట్ మన హైదరాబాద్కి వీక్లీ 2 lakhs eggs supply చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
అది మేము ఇప్పుడు మీరు చూసినది ఫీమేల్ మొత్తం సెక్సింగ్ చేయించి పెట్టేశాము.
హ్మ్.
అంటే ఇక్కడ నుంచి మేము ఎట్లా ఇస్తామంటే ఇవి 1000, మేల్ చిక్ ఒక 200 యాడ్ చేసి ఒక బ్యాచ్ అయిపోతుంది.
హ్మ్. అవును.
అది ఎగ్ లేయింగ్కి మనకు రెగ్యులర్గా వస్తూ ఉంటుంది.
హ్మ్.
ఎగ్ కూడా బాగుంటుంది, వీటి ఎగ్ ప్రోటీన్ ఫుడ్.
మేడం చెప్పండి, అసలు అంటే ఈ రంగంలో కటింగ్ పర్పస్లో పోతే బాగుంటుందా, ఎగ్ పర్పస్లో పోతే బాగుంటుందా ఒక రైతు?
అందరూ ఒకే పర్పస్లో వెళ్ళే కన్నా బ్లైండ్గా కొందరు కటింగ్కి వెళ్ళి కొందరు ఎగ్ మార్కెట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎగ్స్కి కూడా మంచి డిమాండ్ ఉంది.
అవును, మంచి డిమాండ్.
ఎగ్స్ కొందరైతే ఇప్పుడు మన హైదరాబాద్ మార్కెట్ వచ్చేసి 24 రూపీస్.
హ్మ్.
మీరు ఎప్పుడైనా ఆన్లైన్లో ఒక్కసారి చెక్ చేయండి, 24 రూపీస్ ఉంది.
హ్మ్. హ్మ్.
మనమే మార్కెట్ క్రియేట్ చేసుకోవచ్చు.
హ్మ్.
మీకు ఎగ్ సేల్ కూడా కావాలి అంటే నేను సపోర్ట్ చేస్తా. మీకు కటింగ్ బర్డ్స్కైనా నేను సపోర్ట్ చేస్తా, ఎగ్ బర్డ్స్కైనా నేను సపోర్ట్ చేస్తా.
హ్మ్. హ్మ్.
మన దగ్గరనే చాలా మంది అప్రోచ్ అవుతారు.
హ్మ్.
అంటే ఇప్పుడు ఆ ఫార్మర్ దగ్గర డైలీ ఎన్ని ఎగ్స్ వస్తున్నాయి అంటే ఎంత రిక్వైర్మెంట్ ఉంటుంది, వాళ్ళని అక్కడికి పంపించేసి వాళ్ళ దగ్గర నుంచి ఎగ్స్ కూడా నేను లిఫ్టింగ్ చేపించేస్తాను.
హ్మ్. హ్మ్. అంటే ప్రధానంగా వీటిలో సీజనల్ వ్యాధులు వస్తుంటాయి. ఏ సీజన్ పెట్టుకుంటే బెటర్ అంటారు? ఇది ఏ సీజన్లో స్టార్ట్ చేసుకోవాలి?
ఏ సీజన్ అయినా పెట్టుకోవచ్చు.
హ్మ్.
అంటే ఇప్పుడు చికెన్ అనేది అన్ని సీజన్లలో తింటాం, ఒక సీజన్లోనే ఏం తినం కదా.
హ్మ్. తింటాం. అవును. అవును.
డిసీజ్ అనేది ప్రివెన్షన్స్ తీసుకొని చేసుకుంటే ఏం కాదు.
హ్మ్. హ్మ్.
నేను ఇంకొకటి కూడా ఏం చేస్తానంటే చిక్స్ ఇచ్చేటప్పుడు నా డాక్టర్ నంబర్ కూడా ఇస్తాను కంపల్సరీ.
హ్మ్. ఓకే. హ్మ్.
వెటర్నరీ కాకుండా పౌల్ట్రీ స్పెషలిస్ట్ ఉంటారు, ఆయన వచ్చి విజిట్ చేస్తాడు.
హ్మ్.
ఏమైనా ప్రాబ్లం వచ్చినా ఫస్ట్ నుంచి కూడా తన గైడ్లైన్స్తోనే నడుస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఏదో అంటే నేను చేస్తూ ఉంటాను, నా వల్ల కాలేదు, కొన్ని నాకు కూడా అంత ఎక్స్పర్ట్ నేను కాదు, ల్యాబ్ టెస్ట్ అవన్నీ నేను చేయలేను కాబట్టి.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అంటే నేను ఒక ఫార్మర్గా నాకున్న ఎక్స్పీరియన్స్ నేను షేర్ చేస్తాను, కానీ డాక్టర్స్కి ఉన్నంత ఎక్స్పీరియన్స్ మనకేం ఉండదు.
హ్మ్. హ్మ్.
తనకి మామూలుగా డిసెక్ట్ చేసి పంపించినా కానీ తను మెడిసిన్ సజెస్ట్ చేస్తాడు.
హ్మ్.
లేదు అంటే ఫామ్ విజిట్ చేస్తారు. చిక్ అంటున్నారా?
అవునండి.
చిక్ వచ్చేసి 30 రూపీస్ చేస్తున్నాము. మిక్స్డ్ వచ్చేసి మేల్ వచ్చేసి 98%, 95 నుంచి 98% మేల్స్ వచ్చేసి 40 రూపీస్ చేస్తున్నాము.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది ఉంది కదా, ఇది మొత్తం ఫీమేల్ చిక్.
ఉమ్. ఉమ్.
ఫీమేల్ చిక్ వచ్చేసి ఎగ్ పర్పస్లో ఉన్న వాళ్ళకి 20 రూపీస్ చేస్తున్నాం.
ఉమ్. అంటే ఎన్ని రోజుల ముందు ఆర్డర్ చేయాల్సి ఉంటుంది మీ దగ్గర?
ఒక 1 వీక్ సరిపోతుంది.
1 వీక్ ముందు మీకు అడ్వాన్స్ ఇస్తే?
హ్యాచ్ ఒక 5% అట్లా ఇచ్చేస్తే వాళ్ళు వచ్చి హ్యాచింగ్, నాది ఓన్ హ్యాచరీ ఉంది, అక్కడికి వచ్చి వాళ్ళు కలెక్ట్ చేసుకోవచ్చు.
ఉమ్. ఓకే. సో చిక్కుని సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అసలు? ప్రధానంగా ఒక రెండు సమస్యలు ఏమైనా ఉంటే అవి చెప్పండి.
చికెన్ చూస్ చేసుకునేటప్పుడు మనకి ఎవరైతే హ్యాచింగ్ చేస్తున్నారో వాళ్ళ దగ్గరికి వచ్చి ఒక్కసారి కలవండి.
ఉమ్. ఉమ్.
అంటే బ్లైండ్గా ఏదో మనం ఫోన్లో ఆర్డర్ పెట్టినామా వచ్చినాయా అని కాకుండా కలిసి ఎగ్ చిక్కు క్వాలిటీ చెక్ చేసుకోండి.
ఉమ్. ఉమ్.
మనకు కుదరలేదు అంటే ఏ రోజైతే హ్యాచ్ ఉందో నా హ్యాచరీకి రమ్మంటాను.
ఉమ్.
హ్యాచరీ లోపలికి ఎలా ఉండదు కానీ బయట నిలబడి చెక్ చేసుకోవచ్చు.
ఉమ్.
అంటే వాళ్ళు హ్యాచింగ్ చేసే వాళ్ళకి ప్రయారిటీ ఇస్తే బెటర్.
ఉమ్.
మధ్యలో మీడియేటర్స్ వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు.
ఉమ్.
దానికన్నా సెక్సింగ్లో కానీ ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు మనం దగ్గరుండి చూసుకుంటాము.
ఉమ్. అవును.
వేరే ఎవరినో నమ్మితే మాత్రం చాలా ప్రాబ్లం అయ్యింది నాకు కూడా.
అయితే సాధారణంగా నాటుకోళ్ళలో ఫైట్ చేసే గుణం ఉంటుంది.
అవును, ఉండదు దీంట్లో.
సో ఈ సోనాల్లో కూడా ఉంటుందా? ఉండదా? ఆహా.
అసలు క్రాస్లో ఉంటుంది.
ఓకే.
అందుకే వాటికి నోస్ కట్ చేస్తూ ఉంటారు. మార్కెట్లో కొంచెం డిమాండ్ తక్కువే.
ఉమ్. ఉమ్. చివరిగా చెప్పండి, అంటే ఇప్పుడు సిటీలో, ఇంతకుముందు సిటీలో కావచ్చు, ఇప్పుడు విలేజ్లో స్థాయికి కూడా వచ్చింది.
అవును
బాయిలర్ ఏదైతే ఉంటుందో బాయిలర్ని పూర్తిగా చిన్నపిల్లలకి ఇట్లా ఇవ్వడం మానేశారు.
అవునవును.
అంటే దాని ద్వారా అనేక ఇవి తినొచ్చా పిల్లలు కానీ వాళ్ళు కానీ?
స్టెరాయిడ్ పిల్లలు వీటి ఎగ్ తిన్నా మంచిదే, హై ప్రోటీన్ ఉంటుంది.
ఉమ్.
మీట్ తిన్నా మంచిదే.
ఉమ్.
అంటే మెల్లమెల్లగా మనం అలవాటు చేస్తే బాయిలర్ పిల్లలు బాగా అడిక్ట్ అయినరు.
ఉమ్.
ఏమైనా దీన్ని మెల్లమెల్లగా డైవర్ట్ చేస్తే మంచి ప్రోటీన్ ఫుడ్ ఇది కూడా ఉంటుంది.
ఉమ్. ఉమ్. కొత్తగా వచ్చే వాళ్ళకి ఎలా ఉంటుందని చెప్పండి.
బాగుంటుంది. ఓపిక్గా చేసుకోవాలి.
ఉమ్.
అంటే ముందు బేసిక్ నాలెడ్జ్ ఏంటంటే ఫస్ట్ మార్కెటింగ్ చూసుకోవాలి.
ఉమ్.
ఒకవేళ మార్కెట్ వాళ్ళతో కాలేదు అంటే మనం సపోర్ట్ చేస్తాము. వాళ్ళకి ఏం ట్రైనింగ్ కావాలన్నా ఇక్కడికి రావచ్చు, కలవచ్చు.
ఉమ్. ఉమ్.
డైలీ వస్తూ ఉంటారు నన్ను కలవడానికి.
ఉమ్.
మేము మామూలుగా మా దగ్గరికి ఎప్పుడైనా చిక్స్ ఇచ్చిన తర్వాత వదిలేయడం అట్లా ఏమీ ఉండదు.
ఉమ్.
ప్రాబ్లం ఏమన్నా ఉన్నా కానీ నా పార్ట్నర్ మల్లికార్జున రెడ్డి సార్ ఉంటారు, నేను ఇద్దరం కాంటాక్ట్లో ఖచ్చితంగా ఉంటాము.
ఉమ్.
అవాయిడ్ చేయడం, ఒకవేళ నేను ఎప్పుడన్నా బిజీగా హ్యాచరీలో ఉన్నప్పుడు లిఫ్ట్ చేయకపోయినా నెక్స్ట్ డే చూసైనా ఫోన్ చేస్తాను.
ఉమ్. రైట్
అంటే వాళ్ళకి ప్రాబ్లం ఏముందో రెక్టిఫై చేసుకోవాలి కదా ఫార్మర్స్ కూడా.
right right madam, thank you.
Okay.
అయితే మొత్తంగా అయితే ఇది పరిస్థితి. అంటే ఓఆర్ఆర్కి పక్కనే 1 కిలోమీటర్ వస్తే ఈ ఫామ్కి రావచ్చు అని చెప్తున్నారు. ఎవరైనా వాళ్ళకు వాట్సాప్లో హాయ్ అని పెడితే లొకేషన్ షేర్ చేస్తారు, ఆ లొకేషన్ పట్టుకుని ఇక్కడికి రావచ్చు. ఎవరైనా ఈ రంగంలోకి రావాలనుకుంటే మధ్యవర్తుల్ని నమ్ముకుంటే మాత్రం మోసపోతారు. మీరు స్వయంగా యాచరికి రండి. యాచరికి వచ్చిన తర్వాత అక్కడ చిక్స్ ఎలా ఉన్నాయో చూసుకోండి, వాటి క్వాలిటీ ఎలా ఉందో చూసుకోండి. ఇవన్నీ చెక్ చేసుకున్న తర్వాతనే ఈ రంగంలోకి రావండి, చిక్స్ని కొనండి. అంతే తప్ప ఫోన్లో ఆర్డర్ ఇచ్చి మేము ఫోన్లో అమౌంట్ అడ్వాన్స్ కొట్టాము మాకు చిక్స్ వచ్చాయంటే మాత్రం దాంట్లో ఎన్ని మేల్స్ వస్తున్నాయి ఎన్ని ఫీమేల్స్ వస్తున్నాయి అర్థం కాకుండా ఉంటుంది. దాని ద్వారా రైతు కొద్దిగా నష్టపోయే అవకాశం ఉంటుందని చెప్పేసి మేడం భవానీ గారు చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది.